దుగ్గిరాలలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. తొలుత గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అనంతరం కార్యాలయం నుంచి ర్యాలీగా ప్లాస్టిక్ వద్దు, పేపర్ కవర్లు ముద్దు అంటూ పోలీస్ స్టేషన్ మీదుగా శివాలయం సెంటర్ చేరుకుని రథం సెంటర్ వద్ద మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ జరిపారు. ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాల గురించి తెలియజేసి అవగాహన కల్పించారు. దుకాణాల యజమానులకు ప్లాస్టిక్ కవర్స్ నిషేధం గురించి వివరించి పలు సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ బాణవత్ ఖుషీబాయ్, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మాజీ ఎంపీపీ వెనిగడ శ్రీకృష్ణ ప్రసాద్, దోస్తు సభ్యులు Gadde Vasu, market yard director Kongara Jogendra Prasad, Devarapalli Chanti, Pasupuleti Ravi Yadav, Pasupuleti Varadarajulu, Vasireddy Sudhakar, Megavath Shankar Naik, I C D S supervisor Bhavani, Vani, A P M Suresh, panchayat కార్యదర్శి వివేకానంద, విద్యార్థులు, సచివాలయ సిబ్బంది, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అనేది మనం నిర్వహించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు సుమారుగా మనం ఏడు నెలల నుంచి ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ కార్యక్రమాన్ని తీసుకుని మన యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం సంబంధించి కార్యక్రమం అనేది ఈ నెల మనం థీమ్గా తీసుకోవడం జరిగింది. ఇక నుంచి మన యొక్క ప్రభుత్వ కార్యాలయ కళ్యాణ మండపాల్లో కానీ, అలాగనే వ్యాపారస్తులు చేసే షాపుల్లో కానీ ఎటువంటిది సింగిల్ ప్లాస్టిక్ నిషేధం అనేది మనం వాళ్ళందరికీ నోటీస్ నోటీస్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దాన్ని అమలు చేయకపోతే వాళ్ళకి పెనాల్టీ రెండు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు దాకా పెనాల్టీ అనేది వేయటం జరుగుతుంది. అంటే ఫస్ట్ మనుషులు కానీ, కళ్యాణ మండపాల్లో కానీ, ఫంక్షన్స్లో కానీ కూడా ఎటువంటిది ఈ యొక్క నిషేధం అనేది అమలులోకి రావడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకి పర్యావరణానికి చాలా పెను ప్రమాదం లాంటిది, పెను ముప్పు లాంటిది ఈ ప్లాస్టిక్ అనేది. అందుకని చెప్పి మన యొక్క స్కూల్స్లో కూడా కంపల్సరీగా దీన్ని స్వాగతించాల్సిందేను. అక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ, హెచ్ఎంస్ కానీ, స్కూల్ టీచర్స్ కానీ అందరూ ఈ యొక్క కార్యక్రమంలో మనం ఇన్వాల్వ్ అయితే ఈ ప్లాస్టిక్ అనేది, ఎందుకంటే అది మన భూమిలో భూమిలో మనకి అది అరిగిపోయే కరిగిపోయే పదార్థం కాదు కాబట్టి అది అలాగే స్టాక్గా లోపలే ఉండిపోద్ది. కాబట్టి అటువంటి నిషేధించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఈరోజు చేయడం జరిగింది.
ప్రజా నాయకులు చాలా మంది వెళ్ళి ప్రతి షాప్కి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇది అది చెప్పడం ఇంప్లిమెంట్ మాత్రం జరగట్లేదు. అందుకనే గవర్నమెంట్ వారు కఠినంగా కొన్ని జరిమానాలు అవి మన గ్రామ పంచాయతీ నుంచి తెలియజేయడం జరిగింది. ఇదే విధంగా మానవహారం ఇప్పుడు తర్వాత శివాలయం దగ్గర సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించి క్లుప్తంగా మన ఎంపీడీఓ గారు, జోగేంద్ర గారు, అదేవిధంగా సెక్రటరీ గారు, అదేవిధంగా గ్రామ ప్రజానాయకులు అందరూ తెలియజేయటం. అది చెప్పడం అంతవరకు కాదు, మనం కూడా ప్రతి ఒక్కరు భాగస్వాములుగా భావించి మనం మనకు మనం మార్చుకోవాలి, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ చేయకూడదని. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క
ఆంధ్ర స్వర్ణాంధ్ర ఈరోజు కాలుష్య నివారణ, ప్లాస్టిక్ ప్లాస్టిక్ కాలుష్యానికి పూర్తిగా అంతం చేయాలి. ఇది కార్యక్రమం. మనం లోగా కూడా మనం ఈ ప్లాస్టిక్ని ఎలా అయితే నిర్మూలించాలో మన గ్రామంలో తిరిగి అన్ని కొట్ల వాళ్ళకి వాళ్ళకి చెప్పడం జరిగింది. మన ఈవో గారు అయితే వాళ్ళకి నోటీస్ కూడా ఒకసారి ఇవ్వడం జరిగింది, వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇక మనం చేసుకోవాల్సిన స్టెప్ ఏంటంటే, ఇక వాళ్ళకి నోటీస్ ద్వారా, పేపర్ ద్వారా ఇచ్చి వాళ్ళకి దాన్ని మనం మన ఊళ్ళో రాకుండా చేసినట్టయితే ఒక్కొక్క గ్రామాన్ని మనం శుభ్రం చేసుకుంటే వెళ్ళొచ్చు. అయితే అసలు ఇది మనం ఎందుకు వాడాలి? ఇదివరకు ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం గుడ్డ సంచి తీసుకెళ్ళేవాడు మార్కెట్కి వెళ్ళడానికి, కూరగాయలు కానీ లేకపోతే సరుకులు తీసుకోవడానికి కంపల్సరీగా ఒక గుడ్డ సంచి తీసుకెళ్ళేవాడు. దాని తర్వాత ప్లాస్టిక్ బుట్టలు వచ్చినాయి, అయ్యి పోయినాయి. ఇక ఎప్పుడైతే ఈ సింగిల్ యూజ్ క్యారీ బ్యాగ్ వచ్చిందో అప్పటి నుంచే ఈ సమస్య వచ్చింది. ఇది కూడా ఎన్నో పెద్ద యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు చాలా ఒక పాతి ముప్పై సంవత్సరాల నుంచి ఇది బాగా ఈ వాడకంలోకి వచ్చింది.
మొత్తం చెప్పుకుంటూ వచ్చారు ఇందాక. దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి అని చెప్పి కూడా దాంట్లో వాసు కూడా చాలా బాగా చెప్పారు. టోటల్గా ఏంటి ఏది చెప్పినా ఏంటంటే గవర్నమెంట్ మనకు మనకి అవేర్నెస్ కావాలి. మనం షాప్ ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది వాడకుండా ఉండాలంటే మనం కూడా షాపింగ్కి వెళ్ళినప్పుడు మన సంచి మనం తీసుకెళ్తే ఏదైనా కొద్దిగా గట్టిగా ఉండే సంచి ఒకటి తీసుకునేది తీసుకుంటే మనకు బాగుంటుంది. అందుకని అవేర్నెస్ అనేది ముందర పబ్లిక్లో కూడా ఎక్కువ రావాలి, షాపుల దగ్గర కాకుండా కూడా పబ్లిక్లో రావాలి. రెండో, షాపులు వాళ్ళు అమ్ముతున్నారు ఇస్తున్నారంటే చిన్న చిన్న బడ్డీ కొట్లు ఇస్తున్నారంటే అది ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే తప్పక అది మానరు. మనం ఎన్నేం చెప్పండి వెళ్తాము, మనం చెప్తాము, ఆ రోజుకి రెండు రోజులు ఆపుతారు, మూడు రోజులు ఆపుతారు, నాలుగో రోజు మళ్ళీ మొదలు పెడతారు. దాని ఏంటంటే ప్రభుత్వ పరంగా కొద్దిగా కఠినంగా వ్యవహరిస్తే కనీసం కొద్ది ఒకటి ఇద్దరి మీద కఠినంగా వ్యవహరిస్తే ఆటోమేటిక్గా కతిమ వాళ్ళందరూ కూడా అదే దోవలోకి వచ్చేసి ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అమ్మకుండా ఉంటారు. అప్పుడు ఆరోగ్యానికి అందరికీ మన మన ఇందాక చెప్పారన్నమాట, దాదాపు వెయ్యి సంవత్సరాలు ఉంటుంది అది. కానీ భూమిలోకి వెళ్తే కనీసం అది కరగ.
ఫస్ట్ మారాలి. కానీ మనం నిజంగానే ఇందాక సార్ చెప్పినట్లుగా, వాసు గారు చెప్పినట్లుగా మనం బజార్ వెళ్తాం. మరి అక్కడ ఆ క్యారీ బ్యాగ్ దానికి ఆ ప్లాస్టిక్ భూమిలో కలిసిన తర్వాత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అది ఆ, కూడా అలాగే ఉంటుంది వన్ ల్యాక్ ఇయర్స్ పాటు. ఈ పాలిథిన్ కవర్స్ కానీ ఏమైనా సరే భూమిలోకి చేరిపోతాయి. చేరిపోయి అవి అసలు డిగ్రేడబుల్ కాదు, బయోడిగ్రేడబుల్ కాదు. అదే మనం పేపర్ గ్లాసులు అలాంటివి వాడితే అవి వెంటనే మట్టిలో కలిసిపోతాయి. కానీ ఈ మాత్రం one lakh years polythene cover కూడా ఈవెన్ ఆ కవర్ ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ఆ, వర్షం పడినప్పుడు వాటర్ కిందకి వెళ్దు, గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరగదు, అంటే మనకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఇన్ని రకాలైనటువంటి కాలుష్యానికి మరి కారణమైనటువంటి ఈ ప్లాస్టిక్ని మనం ఆ, అంతం చేయడం అనేది మన బాధ్యత. అలాగే మనం ఎంప్లాయీస్గా మనకు విషయాలు తెలిసిన వాళ్ళుగా ఇతరులకు కూడా చెప్పి మనం అవగాహన కలిగించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా అలాంటి మనం బాధ్యతలు నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాగే.
అవ్వాలనేది మనం ఎప్పుడూ మాట్లాడుకునేదే, అనుకునేదే. మన గ్రామాలకు సంబంధించి మార్పు మన దగ్గర నుంచి రావటం కోసం మేము మొదట్లో కూడా దోస్తు తరపున ప్రతి సంవత్సరం నిర్వహించేటటువంటి మజ్జిగ చలివేంద్రం అప్పుడు ప్లాస్టిక్ గ్లాసులే వాడేవాళ్ళు, కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత తర్వాత మేమే ఆలోచించి ఆ ప్రపోజల్ మా దోస్తులో నేనే పెట్టాను. మనం మా దాంట్లో ఏంటంటే education, health, environment, social development అంటే నాలుగు విభాగాల్లో ఈ ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయాలంటే మన బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి ఇకపై మనం ప్లాస్టిక్ గ్లాసులు సింగిల్ యూజ్ ఏదైతే ఉంటుందో అది వాడకూడదు, పేపర్ గ్లాసులే వాడాలి అనే ఉద్దేశంతో కాస్ట్ ఎక్కువైనా కూడా మన దుగ్గిరాల్లోనే గర్ల్స్ హై స్కూల్ ఆపోజిట్లో తయారవుతుంది. అక్కడ దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మేము పేపర్ గ్లాసులే తీసుకొచ్చి చలివేంద్రం కోసం వాడుతున్నాం. ఈ రకంగా మార్పుకి మేము నాంది పలికామని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాము.
ఇది ఒక రకంగా సందేశాత్మకము అనేది మనకి ఒక పెను భూతంగా తయారైంది. ఈ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ మూలంగా వచ్చే అనర్థాలని ప్రజలకు మనం తెలియపరిచి ప్రజలను ముందు చైతన్య చైతన్యవంతులు చేయాల్సిన అవసరం. ఈ దుకాణాలు వారు వాళ్ళను కూడా చైతన్యవంతులు చేసి వాళ్ళు అమ్మకుండా నియంత్రించాల్సిన అవసరం ఉంది. అలాగే వీటిని తయారు చేసే ఇండస్ట్రీలను కూడా నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఈ ప్లాస్టిక్ యొక్క ఈ దీనివల్ల వచ్చే ఈ బ్యాడ్ దీనికి ఎలా అనేది ఒక ప్రత్యేకమైన ఒక కమిటీని వేసి అది ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
పాలు అనుకుంటే తల్లి పాలు అనుకుంటారు.
ఒక పది సంవత్సరాల క్రితం జరిగినటువంటి స్టడీలోనే తల్లి పాలల్లో కూడా ప్లాస్టిక్ అవశేష విష అవశేషాలు, ప్లాస్టిక్లో ఉండేటువంటి విషగుణాలు, అది ఎక్కడ ఐడెంటిఫై అయింది తెలుసా? మొత్తం భారతదేశంలో మన నరసరావుపేట డివిజన్లో ఐడెంటిఫై అయింది. అప్పుడు మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో నరసరావుపేట డివిజన్లో తల్లి పాలల్లో కూడా కాలుష్యం వచ్చింది. దానికి కారణం మనకంటే మనం డెల్టాలో ఉన్నాం కాబట్టి పురుగు మందులు తక్కువ వాడతాం. అక్కడ వాళ్ళు ఐడి క్రాప్స్ వేస్తారు, అంటే వ్యవసాయ వర్షాధారిత పంటలు వేస్తారు. అక్కడ పురుగు మందులు, పెస్టిసైడ్స్, పురుగు మందులు, ఎరువులు ఎక్కువగా వాడతారు. దానివల్ల అవి తిన్న తల్లుల్లో కూడా, తల్లులు ఇచ్చే పాలల్లో కూడా ఈ విష అవశేషాలు వచ్చింది. ఇప్పుడు మనం చెట్ల నుంచి కోసుకుంటున్నాం అనుకుంటున్నాం, గే గేదెల నుంచి పిండుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ అవి తీసుకునేటువంటి ఆహారంలో ఈ భూమిలో కలిసి ఉండేటువంటి అవశేషాలు, ఇవి ప్లాస్టిక్ విసర్జించేటువంటి విసర్జకాలు ఆ మట్టి ద్వారా, నీటి ద్వారా చెట్లకి, ఆ పశువులకి వచ్చి మనం ఏ పశువుల నుంచి, ఏ పక్షుల నుంచి, ఏ చెట్ల నుంచి పంట ఆహారాన్ని తీసుకుంటున్నామో ఆ ఆహారం కూడా కలుషితం అయిపోతుంది. ఇందాక మేడం గారు చెప్పారు, క్యాన్సర్ మనకి ఎక్కువ వస్తుంది.
ఈ రోజు ఇచ్చినటువంటిది ప్లాస్టిక్ అంతం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ మనందరం ఎక్కువ మహిళలు ఉన్నాము. మనం గృహాల్లో కూడా ఎక్కువ ప్లాస్టిక్ని యూజ్ చేస్తూ ఉన్నాం. పెద్దలు సార్ చెప్పారు, మనం డీమార్ట్కి వెళ్ళి చాలా కాస్ట్తో అన్ని సరుకులు కొంటాం, కానీ ఆ బ్యాగ్ కొనలేకపోతాం ఒక్కొక్కసారి. సో కాబట్టి ముఖ్యంగా గృహిణులు హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ సెవెన్ పర్సెంట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు అందరూ. ఎందుకంటే ఏదో ఒక రూపంలో ఏదో ఒక క్యాన్సర్ ప్రతి ఒక్కరికి వ్యాపిస్తుంది. ముఖ్యంగా ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ వాడడం వల్ల, ఈ ప్లాస్టిక్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ప్రతిదీ కూడా మనం గృహాల్లో కూడా ఎక్కువ ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాం, పచ్చళ్ళు స్టోర్ చేయడానికి కానీ. సో కాబట్టి మరలా ఓల్డ్ is gold లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి పాత్రలోనే, మట్టి పాత్రలు, అలాగే మరి ఇత్తడి పాత్రలు అవన్నీ కూడా యూజ్ చేస్తే వంటల్లో కూడా మనం కిచెన్లో చాలా చాలా మంచిది. చాలా వరకు ప్లాస్టిక్ని నిర్మూలించినట్లయితే ముఖ్యంగా ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్నటువంటి ఈ క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయని తెలియజేస్తున్నాను.
దుగ్గిరాల మండల పరిషత్ అధ్యక్షురాలు షేక్ జబీన్ జన్మదిన వేడుకలను శనివారం నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయంలోని ఆమె ఛాంబర్లో కేక్ను కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో M P D O Srinivasarao, deputy M P D O K Jawaharlal Nehru, కార్యాలయ A O V Chandramohan, A E Subbarao, N R G S సిబ్బంది మధుబాల, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.